నీకు విషయం తెలుసా? నేను చూస్తూ బతికేయచ్చు.
ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
Hope you all enjoy our program.
మీరు మరీ టూ మచ్ అండి బాబు, నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
I N G O and Bingo was his name. I love my mommy. Yes, I do. Good morning, everyone.
Hi everyone. So ఈరోజు మా అబ్బాయి వాళ్ళ స్కూల్లో అయితే మదర్స్ గార్డియన్స్ డే ఈవెంట్ ఉంది. సో నేనైతే ఇలా రెడీ అయ్యాను. అండ్ స్కూల్ కూడా పక్కనే. ఇప్పుడు టెన్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు ఉంది. ఈరోజు మా అబ్బాయి అయితే పార్టిసిపేట్ చేస్తున్నాడు, చూడాలి ఎలా చేస్తాడు. వాడికైతే బాగా వార్నింగ్ ఇచ్చాను. సో ఇలా వాడంటే దిక్కులుస్తున్నాడంట. సో అలా కాదు నాన్న, ముందు ఎవరుంటే వాళ్ళని చూడాలి, సైడ్కి చూడొద్దు అది ఇదని చెప్పి అయితే పంపించాను. సో <laughs> రెడీ చేసా, వైట్ టీ షర్ట్ వేసి పంపించాను. ఎట్లున్నాడో చూడాలి. ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. ఆల్మోస్ట్ సేమ్ ట్విన్నింగ్ లాగా ఉంటుందని నేను కూడా వైట్ టీ షర్ట్ జీన్స్ వేసుకున్నాను. మార్నింగ్ వాడిని పంపించేటప్పుడు అయితే అంతా సెట్ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు పోయాను, టైం కూడా అయ్యింది. సో అక్కడికి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం.
నేనైతే ఎగ్జాక్ట్గా టైంకి వెళ్ళినా, కాకపోతే ఒక ఇద్దరు పేరెంట్స్ మాత్రమే వచ్చారు. సో రిమైనింగ్ వాళ్ళు రావడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. సో వెయిట్ చేసాము. అండ్ మంచిగా డెకరేషన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే స్కూల్ ఉంది, ఇదంటే గ్రౌండ్ ఫ్లోర్లో చేశారు, మంచిగా సెటప్ చేశారు. సో ఎగ్జాక్ట్గా లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిందండి programme.
Parents, principal ma'am, teachers and our beloved students. And hope you all enjoy our program.
మీరు మరీ టూ మచ్ అండి బాబు, నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
And Bingo was his name. O B I N G O B I N G O B I N G O and Bingo was his name. Was a farmer who had a dog and Bingo was his O I N G O I N G O I N G O and Bingo was his name.
Morning, ma'am. Good morning, everyone. Have a seat. Thank you, ma'am. We will discuss about good habits. Now, one by one, tell me about good habits. Yes, please. Early to bed, early to rise. Very good. Have a seat. Yes, please. Take a bath daily. Brush your teeth twice a day. Wash your hands before and after every food with lot of fruits and vegetables. Submit your homework on time. Respect your parents, teachers, and all elders. Go to school on time.
Mommy, I love my mommy. Yes, I do. Here's a kiss and a hug for you. Thank you, Mommy, for all you do.
Red apples, red, red apples hanging on the tree. One for mommy, one for daddy, and one for me.
Program అయిపోయింది అండ్ మంచిగా పార్టిసిపేట్ చేసారు అందరు పిల్లలు, మంచిగా జరిగింది. అండ్ నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాడి షర్ట్ అయితే ఎంత నీట్గా ఉంచుకున్నాడో తెలుసా, అసలు ఒక్క మరక కూడా అంటించుకోలేడు. First time in the history.
He got star. ఇప్పుడే ఈవెంట్ అయిపోయింది. సో మేమైతే మళ్ళీ ఇంటికి వెళ్తున్నాము. డ్రెస్ చూడండి ఎంత బాగుందో. నేనైతే బాగా టెన్షన్ పడ్డాను, డ్రెస్ ఎలా ఉంచుకుంటాడో ఏంటో అని. So his dress is good and he is also performed very well. Very good Advaith, you performed very well.
Thank you.
And he got star also. Star కూడా వచ్చింది మా వాడికి. Love you.
I love you.
Subscribe to my channel Shilpa Shyamala.
Bye.